నేను ఇప్పటి వరకు మాట్లాడిన ప్రతి మాట ఇంతవరకు ఒక్కళ్ళు సమాధానం చెప్పట్లా, ఒక్కళ్ళు సమాధానం పార్టీ అకౌంట్లో ఎంత డబ్బులు ఉన్నాయంటే నీకు ఎందుకు చెప్పాలంటున్నాడు. మనం ఒకటి పార్టీ ఆఫీస్లో కూర్చొని నాకు చెప్పడం అంటే ప్రజల డబ్బులు అయ్యి, ఆ డబ్బులు ప్రజలకు చెప్పాలి, నువ్వు ప్రజలకు చెప్పాలి. ఫిక్స్డ్ డిపాజిట్లు ఎంత ఉన్నాయని అడిగాం, నీ డబ్బులే ఏంటయ్యి? ప్రజలు ఇచ్చిన డబ్బులు. జనసేన పార్టీ అభిమానులు విదేశాల్లో ఉండే ఇచ్చిండు, దానికి సమాధానం లేకుండా ఎవరు చెప్తా. ఎలక్ట్రల్ బాండ్స్ కోట్లలో డబ్బులు వచ్చినాయి, అవి చెప్పమంటే అయ్యే చెప్పట్లా, అయ్యే చెప్పట్లా. వీటి గురించి మాట్లాడమంటే మహేష్ అది, మహేష్ ఇది, మహేష్ అది వచ్చింది. సరే, కొంతమంది కుక్కలు ఏదో మురుగుతాయి, పిచ్చి కుక్కలు మురుగుతాయి, పిచ్చి కుక్కలు మురుగుతాయి. ఆ పిచ్చి కుక్కలు మురుగుతున్న సంగతి పక్కన పెడదాం. నిజంగా నాలాంటి ఇబ్బంది మీ ఇంట్లో మీ తమ్ముడికో, మీ అక్కకో, మీ చెల్లికో, మీ బాబాయ్కో, మీ నాన్నకో, మీ మేనమామకో, మీ బావకో వస్తే ఇలాగే మాట్లాడతారు అందరూ. 10 ఏళ్ళు పనిచేసి కోట్ల రూపాయల ఆస్తులు అమ్ముకున్న తర్వాత నిజంగా మీ ఇంట్లో ఒకరికి జరిగితే ఇలాగే మాట్లాడతారు అందరూ? ఇలాగే మాట్లాడతారా? అప్పుడు మాట్లాడమనండి అందరినీ. నిజంగా నాకు జరిగిన మోసాన్ని వాళ్ళ ఇంట్లో, ఎవరింట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులకో వాళ్ళ బంధువులకో ఎవరైనా జరిగితే ఇలాగే మాట్లాడతారు అందరూ. ఫోటోలో పక్క నుంచో పెడితే నుంచుంటేనే గొడవ చేసేస్తున్నారు కదా వీళ్ళు. ఇలాంటిది ఏమైనా జరిగితే ఏమైనా ఉండదా ఇంకా? నేను కాబట్టి ఊరుకున్నా, లేకపోతే ఇప్పటి పవన్ కళ్యాణ్ చొక్కా చింపేసి కొట్టేసేవాళ్ళు వీళ్ళైతే. నిజంగా కొట్టేసేవాళ్ళు వెళ్ళి. నేను కాబట్టి ఇలా ఉన్నా కానీ వాళ్ళైతే ఏం చేసేవాళ్ళు? చించేసేవాళ్ళు. ఏదో ఈజీగా కనబడ్డా కదా మహేష్ని మాట్లాడుతున్నారు, మహేష్నే మాట్లాడుతున్నారు. నేను డే వన్ నుంచి చెప్పా కదా, నేను ఎవరు మోచేతి నీళ్ళు దాగను, ఎవరి కింద బెండ్ అయ్యి నడవను అని చెప్పా. నేను అందుకనే ఆ రోజు చెప్పా, నేను ముందు నుంచే చెప్తున్నా, నేను అలా ఉండనని చెప్పే కదా నేను రాజీనామా చేశా. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి నన్ను హక్కును చేర్చుకున్నారు, ఆదరించారు.